హాయ్ అండి, welcome back to our channel Mee Abhiruchulu. ఈరోజు వీడియోలో మీకు మనం జనరల్లీ పెరుగు మీద మీగడ తీసుకొని నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగే పాల మీద మీగడతో కూడా నెయ్యి చే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో ఎండింగ్ వరకు వాచ్ చేయండి. సో మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే డైలీ నేను పాల ప్యాకెట్ వస్తుంది కదా మార్నింగ్, ఆ పాల పాలని ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకుంటాను. ఇక్కడ నేను పాల ప్యాకెట్ ఉంటుంది కదా, దాంతోనే చేస్తున్నాను, అంటే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక వన్ అవర్ అలాగా ఉంచామంటే పైన లేయర్లా ఫామ్ అవుతుంది. ఆ లేయర్ని నేను ఒక బాక్స్లో స్టో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇది నేను వన్ వీక్ నుంచి స్టోర్ చేసి పెట్టుకున్న మీగడి. ఈ మీగడిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మనకి వెన్న వచ్చేస్తుంది. ఆ వెన్నని డైరెక్ట్గా అన్నా మనం స్టోర్ అంటే బటర్లా యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి కోసమే కాబట్టి మంచిగా మనకి వెన్న వస్తుంది కదా, అదంతా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా నేను స్టోర్ చేసుకున్న మీగడ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని వెన్న తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకొని అంటే కొంచెంసేపు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంటుంది. నేను ఇక్కడ చిన్న బౌల్ పెట్టుకున్నాను కాబట్టి కలుపుకుంటూ అలాగా స్పూన్ తీసుకొని కలుపుకుంటున్నాను. మీరు పెద్ద బౌల్ పెడితే అంత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం ఉండదు. సో కొంచెం మనము ఫస్ట్ వెన్న మెల్ట్ అయిపోయి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ ఉడికిచ్చామ అది కాచామంటే ఇలా ఫామ్ అయిపోతుంది. ఇలా ఫామ్ అయిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడం, మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా బాగా నెయ్యి ప్రిపేర్ అయినాక మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకి నెయ్యి ప్రిపేర్ అయిపోయిందని తెలిసిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌ ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవడమే. స్వీట్స్లో కానీ, టిఫిన్స్లో కానీ, అన్నంలో కానీ నార్మల్గా మనం అంటే పెరుగు మీద మీగడతో చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్. ఇంకా పెరుగు మీద మీగడ కన్నా పాల మీద మీగడతో మనం నెయ్యి చేసామంటే క్వాంటిటీ నెయ్యి క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు బయట నెయ్యి కొనాలంటే ఏమి తక్కువ ప్రైసే ఉండట్లేదు, ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. సో ఈ విధంగా మనకు మనం తీసుకున్న పాల ప్యాకెట్తో నెయ్యి అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగ మంచిగా పూస పూసగా నెయ్యి ఫామ్ అయిపోతుంది.
మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా నెయ్యి ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అంతే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wait for the next video.